ఆర్టీసీలో ఉచిత ప్రయాణంపై మహిళలు ఉబ్బి తబ్బిబ్బి అవుతున్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణ స్త్రీ శక్తి పథకం ఆగస్టు పదిహేనున లాంచ్ చేసిన విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లా కావలి ఆర్టీసీ డిపో పరిధిలో స్త్రీ శక్తి పథకంపై N three news పరిశీలించింది. ప్రయాణిస్తున్న మహిళల అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఉచిత ప్రయాణం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. కొందరు ప్రయాణంలో పడుతున్న ఇబ్బందులు వివరించారు. కావలి డిపో పరిధిలో తిరిగే బస్సుల్లో వారం రోజుల్లో లక్ష మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు. ప్రతి బస్సులో అరవై శాతం సీటింగ్ మహిళలే ఉంటున్నారు.
చంద్రబాబుకి ధన్యవాదాలు. ఫ్రీ బస్ అనేది బాగుంది, చాలా బాగుంది, మంచిగా ప్రయాణం జరుగుతుంది.
బాగానే ఉందా? ఆ. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారమ్మా? నెల్లూరు వెళ్తున్నారా?
నెల్లూరుకి వెళ్తున్నాం.
ఎలా ఉందమ్మా ఉచిత బస్సు పెడతా? మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము ఒంగోలు అద్దంకి దర్శి వెళ్ళి వస్తున్నాం.
ఆ. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగానే ఫీల్ అవుతున్నాం,
ఆ.
బాగుంది.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఫ్రీ బస్ బదులు హాఫ్ రేట్ తగ్గించుంటే బాగుండేది నా ఒపీనియన్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఫ్రీ బస్ పెట్టినందుకు?
పర్లేదు, హ్యాపీ, కానీ హాఫ్ టికెట్ చేసుంటే బాగుండు అని నా ఫీలింగ్ అంతే. ఫ్రీ బస్ బదులు.
ఉచిత బస్సులు తీసుకున్నంత ఈజీ కాదు కదా. అంటే ఉచితం అని చెప్పి ప్రతి మహిళలు బస్సుకి వెళ్ళాలని అనుకుంటారు, ఎక్కడ వెళ్ళాలన్నా. దానికి తగ్గట్టు అంటే అబ్బాయిలకు కూడా కొంచెం ప్లేస్ ఉండాలి కదా, అవి కూడా కొంచెం సేఫ్టీగా చూసుకుంటే బెస్ట్.
ఆటోకి వచ్చి మళ్ళీ ఇక్కడ దిగి ఇక్కడ ఎక్కమంటే ఇప్పుడు అన్నం లేదు తొన్నం లేదు, మళ్ళీ నెల్లూరు పోవాలా.
ఇప్పుడు ప్రయాణం బాగుందా లేదా మీకు?
బాగానే ఉంది, చాలా వరకు బాగానే ఉంది.
బాగానే ఉందా? ఆ.
కాకపోతే కొంచెం కొంచెం ఇబ్బందులు. తొమ్మిది గంటలకు వచ్చిన మాది పల్లెటూరులే.
ఆ.
బస్ స్టాండ్కి వస్తే ఆడ బస్సు ఆపలే ఆయన. ఆ పై నుంచి ఫుల్గా వచ్చేసింది.
ఆ.
డ్రైవరే ఇట్లా అన్నాడు, సరే ఏం చేసాం మేము.
ఆ.
మళ్ళీ ఆటో మాట్లాడుకొని ఆటోకి వచ్చిన. ఇప్పుడు ఏడు నరసాపురం కాడ నుంచి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
ఒంగోలు నుంచి కావలి వచ్చేసరికి మూడు గంటలు పట్టింది, త్రీ అవర్స్ పట్టింది. త్రీ అవర్స్ జర్నీ అంటే కావలికి గంట గంటన్నరలో వచ్చేసేదానికి ఎవరు కూర్చోగలుగుతారు, ఎవరు నుంచోగలుగుతారు చెప్పండి? ఫ్రీ బస్ ఒకటి పెట్టి జనం తొక్కిసలు ఆడుకొని పడిపోయి కళ్ళు తిరిగి ఆ జనానికి ఎంత దెబ్బగా ఉంది అసలు.
పొద్దునగానే కూర్చుంటే నింగు కానీ ఇప్పుడు రాలేదు.
ఆ.
ఆ.
మహిళలకి ఫ్రీ బస్సులు రాష్ట్రం మొత్తం పెట్టినందుకు మమ్మల్ని కూడా ట్రాన్స్జెండర్ని గుర్తించి మాకు ఫ్రీ బస్సులు పెట్టాడు. సార్ చాలా మంచోడు. సారే ఎప్పటికీ మళ్ళీ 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 ప్రతిసారికి ఆ సారే రావాలని కోరుకుంటున్నాం.
ఈ సందర్భంగా depot manager Adinarayana N three న్యూస్తో మాట్లాడుతూ ఉచిత ప్రయాణం కోసం మహిళల నుంచి మంచి ఆదరణ లభిస్తున్నట్లు చెప్పారు. రోజుకు ఇరవై రెండు వేల మంది మహిళలు డిపో పరిధిలో ఉచితంగా ప్రయాణం చేస్తున్నట్లు ఆయన చెప్పారు.
మహిళలు విధిగా వారి ఒరిజినల్ గుర్తింపు కార్డులు తీసుకురావాలని కోరారు. కండక్టర్లకు మధ్య మధ్యలో స్క్వాడ్ తనిఖీలు ఉంటాయని, వారి ఉద్యోగ భద్రత దృష్ట్యా మహిళలు అర్థం చేసుకోవాలని సూచించారు.
మన కావలి డిపోలో మన గౌరవ ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్ని ప్రారంభోత్సవం చేశారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మహిళలు దీని మీద బాగా స్పందించి బాగా సంతోషంగా ఈ బస్సులకి ఆదరణ ఇస్తున్నారు. ఇక్కడ రోజుకొచ్చి మహిళలు ఇరవై రెండు వేలు పైసలకు మంది ఈ యొక్క కావలి డిపో ఉన్నటువంటి ఉచిత బస్సులలో ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పటి వరకు ఆగస్టు పదిహేను నుంచి ఇప్పటి వరకు దాదాపు లక్ష పైసలకు మహిళలు ఈ యొక్క ఫ్రీ బస్సుని వినియోగించుకున్నారు. యావరేజ్ మీద ఈ డిపోలో రోజుకొచ్చి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ మెంబర్స్, అంటే బస్సులో హండ్రెడ్ పర్సెంట్ మెంబర్స్ ఉంటారంటే దాంట్లో దాదాపు అరవై పర్సెంట్ మెంబర్స్ వరకు మహిళలే ప్రయాణం చేస్తున్నారు. దీనికి తగ్గట్టుగా మాకు ఫిఫ్టీ త్రీ పాయింట్ ఫోర్ వరకు ఎర్నింగ్స్ ఉచిత బస్సుల మీద వస్తూ ఉన్నవి. కాబట్టి మహిళలు వారి యొక్క గుర్తింపు కార్డుని, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఓటర్ కార్డు కానీ తీసుకుని వచ్చి మహిళలు ఫ్రీగా బస్సుల్లో ప్రయాణం చేయవచ్చును. ఇంత ఇప్పుడు వరకు ఏంటంటే కొంతమంది జెరాక్స్ కాపీలు తీసుకొచ్చారు, కొంతమంది సెల్లో చూపించారు వాళ్ళ యొక్క ధృవీకరణ. ఇప్పుడు మాత్రం కంపల్సరీగా వాళ్ళు ఒరిజినల్ ఓటర్ కార్డు కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ తీసుకుని వస్తే మంచి మరింత వెసులుబాటు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక కండక్టరు అందరు ప్రయాణికులతో వాళ్ళందరినీ ఎక్కించుకొని అందరికి సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కొంతమంది ఈ యొక్క స్క్వాడ్ వాళ్ళు కూడా బస్సులను చెక్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని పరిగణలోకి తీసుకొని అందరూ సహకరించి ఈ యొక్క కావలి పట్టణ ప్రజలు మహిళలందరూ కూడా ఈ యొక్క ఫ్రీ బస్సును మరింత సమర్థవంతంగా ఉచితంగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.